PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేనాని కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంబరాన్నంటాయి. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలం దొర్లేరు గ్రామంలోను, అచ్చంపేట మండల కేంద్రంలోనూ జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నేతల సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామంలో నిర్వహించిన జనసేనాని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కార్యక్రమంలో జనసేన గ్రామ పార్టీ అధ్యక్షులు పూర్ణచంద్రరావు, పెదకూరపాడు నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడు గరటా బాలకృష్ణ, తోట రామారావు తదితరులు పాల్గొన్నారు. మండల కేంద్రం అచ్చంపేటలోని ఆంజనేయ స్వామి విగ్రహం సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో అచ్చంపేట మండల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.